రాష్ట్రంలో ఇవాల్టితో కులగణన సర్వే ముగుస్తుందన్నారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar. గత సర్వేలో పాల్గొనని వారు, ఎన్యూమరేటర్లకు వివరాలు ఇవ్వని వారు వెంటనే పాల్గొనాలని చెప్పారు. తెలంగాణ జనాభా లెక్కల్లో భాగస్వామ్యం ఉండాలంటే క్యాస్ట్ సర్వేలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు మంత్రి. ఇక కులగణన సర్వేలో పాల్గొనలేదని ఫోన్ చేస్తే వారింటికి ఎన్యూమరేటర్లు వచ్చి వివరాలు రిజిస్టర్ చేస్తున్నారని తెలిపారు. ఎంపీడీఓ ఆఫీస్, వార్డ్ ఆఫీసులతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కౌంటర్లలో కూడా డీటెయిల్స్ ఇచ్చే అవకాశం ఉందన్నారు. ఇక సర్వేలో పాల్గొనని వారికి కుల సంఘాల నేతలు, మేధావులు, ప్రొఫెసర్లు వారికి అవగాహన కల్పించాలన్నారు Ponnam Prabhakar. రాష్ట్రంలో ఇవాల్టితో కులగణన సర్వే ముగుస్తుందన్నారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar. గత సర్వేలో పాల్గొనని వారు, ఎన్యూమరేటర్లకు వివరాలు ఇవ్వని వారు వెంటనే పాల్గొనాలని చెప్పారు. తెలంగాణ జనాభా లెక్కల్లో భాగస్వామ్యం ఉండాలంటే క్యాస్ట్ సర్వేలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు మంత్రి. ఇక కులగణన సర్వేలో పాల్గొనలేదని ఫోన్ చేస్తే వారింటికి ఎన్యూమరేటర్లు వచ్చి వివరాలు రిజిస్టర్ చేస్తున్నారని తెలిపారు. ఎంపీడీఓ ఆఫీస్, వార్డ్ ఆఫీసులతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కౌంటర్లలో కూడా డీటెయిల్స్ ఇచ్చే అవకాశం ఉందన్నారు. సర్వేలో పాల్గొనని వారికి కుల సంఘాల నేతలు, మేధావులు, ప్రొఫెసర్లు అవగాహన కల్పించాలన్నారు Ponnam Prabhakar.